నమస్తే, welcome back to my channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను మీతో ఇంటరాక్ట్ అవుతున్నాను. అంటే చాలామంది నన్ను డైలీ వీడియోస్ పెట్టండి అక్క, మీ డైలీ లైఫ్లో జరిగేవి పెట్టండి, లాంగ్ వీడియోస్ షూట్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు. కానీ బట్ నాకు అసలు కుదరట్లేదు అనమాట ఈ మధ్య రీసెంట్గా కొంచెం హెల్త్ అప్సెట్ అవడం వల్ల. సో అయితే కమింగ్ టు this video, ఎందుకు ఇప్పుడు ఈ వీడియో చేస్తానంటే నన్ను కామెంట్స్లో చాలామంది ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు అనమాట, అక్క మీరు చదివే లా కోర్స్ గురించి కొంచెం డీటెయిల్స్ చెప్పండి, క్లియర్గా ఇంకా చెప్పండి, మేము కూడా చదవాలి అనుకుంటున్నాం అని చెప్పి. సో అందుకనే నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అనమాట. ఎవ్రీ షార్ట్ వీడియో కింద ఖచ్చితంగా ఒక కామెంట్ అన్నా ఉంటుంది. లా కోర్స్ చేయాలి అనుకుంటే ఫస్ట్ థింగ్ మనకి సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కదా, ఏప్రిల్ ఆ టైంలో అనమాట. స్టార్ట్ అయ్యే ముందు ఆ టైంలో ఏప్రిల్ మే ఆ టైంలో నోటిఫికేషన్ పడుతుంది అనమాట. మీరు ఒకవేళ అంటే స్టేట్ లెవెల్లో రాయాలనుకుంటే ఏపీ Lawcet, Telangana అయితే టీఎస్ Lawcet ఏదో ఉంటుంది. సో ఒకవేళ అలా కాదు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చేయాలంటే క్లాట్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట. అది కొంచెం టఫ్గానే ఉంటుంది. మోస్ట్లీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఏపీ Lawcet ఏ స్టేట్కి సంబంధించి వాళ్ళు చేస్తారు. అయితే ఏపీ Lawcet notification April ఆ టైంలో పడుతుంది. దానికి ఒక 20 డేస్ అలా టైం ఇస్తారనమాట. సో 1000 రూపీస్ ఎంతో ఉంటుంది ఎగ్జామ్ ఫీజు, అప్లై చేసుకోవడమే. సో దానికి సంబంధించిన వెబ్సైట్ లింక్స్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇప్పుడైతే టైం కాదు, ఇప్పుడు నోటిఫికేషన్ పడదు. మీరు కమింగ్ మంత్స్ ఉన్నాయి కదా, ఏప్రిల్ ఆ టైంలో రెగ్యులర్గా వెబ్సైట్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో అప్పుడు మనకి నోటిఫికేషన్ అవైలబుల్ అవుతుంది. సో వన్స్ నోటిఫికేషన్ పడిన తర్వాత మనం అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు చాలా స్టెప్స్ ఉంటాయి. మనము అదేంటి స్కూలింగ్, తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ మొత్తం అన్నీ ఒక్కొక్క కాలంలో అన్నీ ఫిలప్ చేసుకుంటా పర్సంటేజ్ వైజ్గా కూడా పెట్టుకుంటా రావాలన్నమాట. సో అట్లాగే చాలామంది ఇంకో డౌట్ ఏంటంటే ఇంటర్మీడియట్ తర్వాత కూడా చేయొచ్చా అని చెప్పి కొంతమంది కామెంట్స్లో అడిగారు. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేశారు. అయితే ఇంటర్మీడియట్ తర్వాత 5 ఇయర్స్ ఎల్ఎల్బి చేయాలి, అలాగే డిగ్రీ తర్వాత అయితే 3 ఇయర్స్ ఎల్ఎల్బి చేయాలన్నమాట. సో ఈ 3 ఇయర్స్ ఎల్ఎల్బిలో ఎవ్రీ ఇయర్కి 2 సెమిస్టర్స్ ఉంటాయి, అంతే 3 2 6 సెమిస్టర్స్ ఉంటాయి. అండ్ 5 ఇయర్స్ కోర్స్లో అయితే 5 2 10 సెమిస్టర్స్ ఉంటాయి అన్నమాట. ఇంటర్నల్స్ కామన్, ఇంకా ఎవ్రీ సెమ్కి ముందు ఇంటర్నల్స్ అదే మిడ్ ఎగ్జామ్స్ కామన్ అనమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే నన్ను అడిగింది అదే కొంతమంది అంటే ఇంట్రెస్టెడ్ అని కామెంట్స్ పెడుతున్నారు. సో వాళ్ళు ఈ ప్రొసీజర్ ఫాలో అయితే సరిపోద్ది. వన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత వెంటనే the very next day కానీ 2 డేస్ గ్యాప్లో మనకి కీ ఇచ్చేస్తాడు. సో లాస్ట్ టైం నేను ఎగ్జామ్ రాసినప్పుడు ఏంటంటే కీ చెక్ చేసుకున్నాను ఎన్ని మార్క్స్ వస్తాయి ఏంటని. ఎందుకంటే ఇప్పుడు మనకి కాలేజ్లో సీట్ వచ్చిన తర్వాత డైలీ కాలేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో నాకు ఉన్న సిచ్యువేషన్ వల్ల ఇద్దరు పిల్లలతో కాలేజ్కి వెళ్ళడం అనేది చాలా హైలీ ఇంపాసిబుల్ అనమాట. సో అందుకని నేనేమనుకున్నానంటే మా ఊర్లో ఒకే ఒక ఎల్ఎల్బి కాలేజ్ ఉంది. సో అందులో వస్తే మాత్రమే నేను ఎల్ఎల్బి చేయాలని ముందే డిసైడ్ అయిపోయాను. అండ్ మా హస్బెండ్ కూడా అలా అయితేనే చెయ్యి, మళ్ళీ అనవసరంగా అటు ఇటు తిరుగుతూ చాలా కష్టమైపోతుంది. సో నేను ఎలాగో దూరంగా ఉంటాను కాబట్టి పిల్లలకి నీకు మధ్యన డిస్టెన్స్ రాకూడదు అని చెప్పి మేము ముందే డిసైడ్ చేసుకున్నాము. అయితే ఇంకొకటి ఏంటంటే, అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. సో ఇప్పుడు నేను జాయిన్ అయిన కాలేజ్లో అన్రిజర్వ్డ్ కేటగిరీలో సీట్స్ లిమిటెడ్గా ఉంటాయి. అంటే దానికి చాలా కొంచెం ర్యాంక్ కట్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో అక్కడ వరకు వస్తేనే ర్యాంక్ నాకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. నాకు ఈ భయంతో నేను ఏం చేశానంటే ముందు కీ రాగానే నేను ఆ కీ మొత్తం క్వశ్చన్ పేపర్తో ఒకసారి చూసేసుకుని ఎన్ని మార్క్స్ వస్తాయని యావరేజ్గా ఒక క్యాలిక్యులేషన్ వేసుకుని ఆ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని కలవడానికి వెళ్ళాను అనమాట. కలిసిన తర్వాత ఏంటి ఇదంతా రిజల్ట్ రాకముందే వెళ్ళి కలిస్తే, అంటే నువ్వు చెప్పిన మార్క్స్ బట్టి అయితే సమ్హౌ ఒక 3000 బిలో అట్లా ర్యాంక్ రావచ్చు, 2000 అట్లా రావచ్చు. సో ఆ ర్యాంక్ అయితే మనకి కాలేజ్ సీట్ వస్తుందమ్మా అని చెప్పి అన్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే మా హస్బెండ్ డిఫెన్స్ కాబట్టి సో ఒకవేళ తన రిజర్వేషన్ ఏమన్నా పెట్టుకుంటే వచ్చే అవకాశం ఉంటుందేమోనని చెప్పి ట్రై చేశాను. బట్ ఎల్ఎల్బికి మెడిసిన్కి వైఫ్ ఆఫ్ ఆర్మీ పర్సనల్ అనేది కేటగిరీ వర్తించదనమాట. సో ఇంకా ప్యూర్గా మన టాలెంట్ మీదే. అంటే నేను అప్పటికే ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నాను. ఎగ్జామ్ అప్లై చేసేటప్పటికి నేను ఢిల్లీలో ఉన్నాను. సో ఢిల్లీలో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత డైలీ ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా కరెంట్ అఫైర్స్, తర్వాత రీజనింగ్, జనరల్ మ్యాథమెటిక్స్, అట్లాగే లా ఆప్టిట్యూడ్ అనమాట. అంటే లాలో కొన్ని బేసిక్ థింగ్స్ ఉంటాయి కదా అందరికీ కామన్గా తెలిసినవి, అందులో కొంచెం డెప్త్ అన్నమాట. సో ఆ లా యాప్టిట్యూడ్ అని చెప్పి మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే కొన్ని పీడిఎఫ్స్ దొరుకుతాయి. సో ఆ పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ల్యాప్టాప్ ముందు పెట్టుకొని కరెంట్ అఫైర్స్ ఏమన్నా అదే లాస్ట్ 6 months current affairs ఉంటాయి కదా, సో అవి చూసుకుంటూ ఒక చిన్న నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండేదన్నమాట కొంచెం టైం దొరికినప్పుడల్లా. ఇంకా నాకు ఎగ్జామ్ కొంచెం ఈజీ అవ్వడానికి రీజన్ ఏంటంటే, నేను డిగ్రీ చదువుతున్నప్పుడు హాలిడేస్లో ఏ హాలిడేలో కూడా మేము ఖాళీగా ఉండేవాళ్ళం కాదు, ఏదో ఒకటి నేర్చుకోవాలని ట్రై చేసేవాళ్ళం, అది ఎక్కడో ఒక చోట ఉపయోగపడేది అనమాట. సో అట్లాగే నేను డిగ్రీ చదువుతున్నప్పుడు ఒక సమ్మర్ హాలిడేస్లో బ్యాంక్ కోచింగ్కి వెళ్ళాను. సో మామూలుగా రీజనింగ్, యాప్టిట్యూడ్, అట్లా అంటే కరెంట్ అఫైర్స్ని ఎలా చూడాలి అని చెప్పేసి ఒక మినిమం ఒక బేసిక్ నాలెడ్జ్ ఉందన్నమాట. సో నాకు బాగా హెల్ప్ అయింది ఎందులో అంటే రీజనింగ్లో, లాజికల్ థింకింగ్లో కొంచెం, ఎందుకంటే యాప్టిట్యూడ్లో నేను కొంచెం స్లో అనమాట. సో ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, నాకు ఎక్కువగా వెబ్ సిరీస్ చూస్తూ ఉంటాను. సో ఆ వెబ్ సిరీస్ కూడా అన్నీ చూసాను, ఏవైతే కొన్ని అంటే ఇట్లా లాకి సంబంధించినవి అలాంటివి కేసెస్, క్రిమినల్ సంబంధించినవి ఉంటాయి కదా కొన్ని వెబ్ సిరీస్లో, ఎక్కువగా కోర్టులో ఫైటింగ్స్ ఉంటాయి కదా, సో వాదనలు చేసుకునేవి, సో అలాంటివి ఎక్కువ చూసేదాన్ని. సో అవి చూడడం వల్ల నాకు ఎక్కడ బాగా హెల్ప్ అయిందంటే ఆ లా టెర్మినాలజీ అనేది, ఆ పదాలు కొన్ని బాగా ఐడియా వచ్చిందనమాట, ఏది ఏంటని. సో అట్లా వితౌట్ ఎనీ కోచింగ్, అంటే బయట నేనేమి దీనికోసం ఏం కోచింగ్ తీసుకోలేదు, ఏ ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవ్వలేదు, ఏమీ చేయలేదన్నమాట. అంటే నేను చేసిందల్లా ఏంటంటే గూగుల్లో దొరికే బేసిక్ ప్రీవియస్ పేపర్స్, అట్లాగే బేసిక్ నోట్స్ ఉంటుంది కదా, సో అది పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఒక పద్ధతిలో, అంటే ఒక రోజు ఇది ఒక రోజు అది, అట్లా మనకి 3 సెక్షన్స్ ఉంటాయి ఎల్ఎల్బి ఎగ్జామ్లో. So reasoning, legal aptitude, current affairs ఇవన్నమాట. సో అట్లా ఒక్కొక్క పోర్షన్ ఒక్కొక్క రోజు అట్లా కొంచెం కొంచెం కవర్ చేసుకుంటే అట్లా ఒక అంటే అసలు ఏం చదవలేదన్న ఫీలింగ్ నుంచి ఓకే మనం ఎంతో కొంత ప్రిపేర్ అయ్యాం అనే ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్కి వచ్చానన్నమాట. సో ఏం అవ్వలేదు, ఏమో అసలు నేను ఇలా లా చేయాలి అని ఉందేమో, అందుకే మా హస్బెండ్కి అక్కడ పోస్టింగ్ వచ్చింది అనుకుంటున్నాను, లేకపోతే మాకు అక్కడ పోస్టింగ్ వచ్చే టైం కూడా కాదనమాట. సో ఒకవేళ ఇలా ఇంటి దగ్గర ఉండడానికి వీలవకుండా ఉండుంటే మేబీ చదవకపోయి ఉండేదాన్ని. సో సమ్హౌ ఇంటికి వచ్చాను కాబట్టి, తనకు అక్కడ పోస్టింగ్ వచ్చింది కాబట్టి. అయితే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే చాలామంది నన్ను అడిగింది, అక్క రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాలా అని చెప్పి అడిగారు. అయితే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాలా అంటే కంపల్సరీ వెళ్ళాలి, బట్ కొన్ని కాలేజెస్లో ఏంటంటే కొంచెం మనకి అవకాశం ఉంటుంది. అంటే యాక్చువల్గా అంతకుముందు అలా ఉండేది, బట్ ఇప్పుడు ఏంటంటే బార్ కౌన్సిల్ ఒకటి మ్యాండేటరీ చేసింది అనమాట. స్టూడెంట్ ఎవరైనా సరే డైలీ మినిమం ఇన్ని అవర్స్ క్లాస్లో ఉండాలి, లేదా ఇంత అటెండెన్స్ ఉండాలి, అప్పుడే ఎలిజిబుల్ అనమాట ఆ డిగ్రీ ఉన్నా సరే అని. అంటే మనం బార్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా వన్స్ డిగ్రీ వచ్చాక. సో అది దాని మీద కంప్లీట్గా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో అయితే మరి డిస్టెన్స్లో చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చు. ఆ కాలేజ్కి వెళ్ళకుండా కొన్ని కాలేజెస్లో అట్లా అవైలబుల్ ఉంది. బట్ ఆ డిగ్రీతో మనము ఫర్దర్గా ముందుకు వెళ్ళాలంటే బార్ కౌన్సిల్లో అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని హైకోర్టులో అట్లా మెంబర్షిప్ తీసుకొని మనమంటూ అంటే సొంతగా అడ్వకేట్ లాగా ప్రాక్టీస్ చేయాలి అంటే కనుక డెఫినెట్గా అటెండెన్స్ అనేది ఉండాలి, కాలేజ్కి అటెండ్ అవ్వాలి. అయితే మరి కొంతమందికి అంటే ప్రొఫెషన్గా ప్రాక్టీస్ అక్కర్లేదు అనుకునే వాళ్ళు జస్ట్ మనకి డిగ్రీస్ కోసం మనం పెట్టుకుంటాం కదా ఇంటి బయట, లేదా సొంతంగా నాలెడ్జ్ గెయిన్ చేయాలి అనుకునే వాళ్ళు సమ్ పలానా పలానా డిగ్రీస్ పెట్టుకొని తర్వాత ఎల్ఎల్బి అని పెట్టుకోవాలి అని ఉంటుంది కదా. సో వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అనమాట. సో ఒకవేళ దీన్ని సీరియస్గా ప్రొఫెషన్గా ఎంచుకోవాలి అంటే దీని మీద ఇంకేదన్నా చేయాలి అనుకుంటే డెఫినెట్గా కాలేజ్కి వెళ్ళాలి, అటెండెన్స్ కంపల్సరీ మినిమం ఇంత అని ఉండాలన్నమాట. సో అది అయితే అది. అలాగే వన్స్ అది అయిన తర్వాత మళ్ళీ కౌన్సిలింగ్ ఉంటుంది అనమాట. సో కౌన్సిలింగ్లో దీనికి 2 కౌన్సిలింగ్స్ ఉంటాయి. సో ఫస్ట్ కౌన్సిలింగ్ ఏంటంటే మనం వెబ్ ఆప్షన్స్ ఇస్తాడు, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్ నోటిఫికేషన్ పడగానే. ఇది కూడా రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నేను కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఒక ఫ్రెండ్ పరిచయం అయితే చెప్పారనమాట. సో కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ డేట్ ఇస్తారు కదా, సో ఇచ్చినప్పుడు అంతకుముందు జస్ట్ 1-2 డేస్లో ఎండ్ అయిపోయేది అది. అయితే అట్లా 1-2 డేస్లో ఎండ్ అయిపోతుంది అని తెలియక నా ఫ్రెండ్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ఓపెన్ అయింది కదా కౌన్సిలింగ్కి అప్లై చేయడానికి, సో ఆబ్వియస్గా ఒక 15 డేస్ 20 డేస్ అలా టైం ఉంటుందిలే చెయ్యొచ్చులే అని చెప్పి అనుకొని లైట్ తీసుకొని తను ఎప్పుడైతే చేయాలి అని అనుకున్నప్పుడు అది డేట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఆ ఇయర్ తనకి 1500 ఎంతో ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ ఎందుకు పనికి రాకుండా వృధాగా పోయిందనమాట. సో అది సంగతి. అందుకని వెబ్ ఆప్షన్స్ మనకి ఎన్ని కావాలంటే అది ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్, థర్డ్ అట్లా పెట్టేసుకుని సబ్మిట్ చేసేయాలి. తర్వాత మనం వన్స్ ఆప్షన్స్ ఫ్రీజ్ చేసేసిన తర్వాత మార్చడానికి కుదరదు, అందుకే 1కి 2 సార్లు ఆలోచించుకొని మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సో అది పెట్టుకున్న తర్వాత మనం ఇచ్చిన ర్యాంక్ బట్టి సీట్, కాలేజ్లో సీట్ అవైలబిలిటీ బట్టి, మన ర్యాంక్ బట్టి, మన ఉంటుంది కదా క్యాస్ట్ రిలీజన్ దాన్ని బట్టి, అట్లాగే అవన్నీ చూసి మనకి సీట్ అలాట్ చేస్తారు. ఇక్కడ నాకు కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు ఇది దీనికి ముందు ఫిజికల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఒకసారి మళ్ళీ వెళ్ళాలన్నమాట. వాళ్ళు ఒక వెన్యూ ఇస్తారు, ఆ ప్లేస్కి వెళ్ళి మన ఒరిజినల్ సర్టిఫికేట్స్, మనకు ఒకవేళ ఏదైనా రిజర్వేషన్స్ ఉంటే అది, స్పోర్ట్స్ కోటా ఉంటే ఆ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెళ్ళాలి అక్కడికి. సో అవన్నీ జరిగిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత 82 అనుకుంటా, 82 మార్క్స్ వచ్చినాయి. సేమ్ మార్క్స్ వచ్చిన ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన ఇంకో పర్సన్కి కన్నా మా ఇద్దరికి సేమ్ మార్క్స్ అయినా కూడా నాకేమో ర్యాంక్ 3000 అనమాట. సో వాళ్ళకేమో ర్యాంక్ సంథింగ్ 1700 ఎంతో ఉంది. సో మార్క్స్ సేమ్ అయినా కూడా మనం ఉండే కేటగిరీని బట్టి మనకి ర్యాంక్ అనేది డీవియేట్ అయిపోతుంది. సో మనం ఎంత లబోదిబోమన్నా దాంట్లో మనం చేసేది ఏం లేదు.
ఇంకా ఫీజు విషయానికి వస్తే మనకి వైట్ కార్డ్ మీద ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. ఒకవేళ అది లేకపోతే కనుక కాలేజ్లో మనకి ర్యాంక్ ద్వారా సీట్ వస్తే దానికి కాలేజ్ ఫీ కట్టాల్సి వస్తుంది. అండ్ అది కూడా లేదు అని అనుకుంటే మేనేజ్మెంట్ కోటాలో వితౌట్ ఎనీ ఎగ్జామ్ మనం వెళ్ళి జాయిన్ అయిపోవచ్చు. బట్ అది డబుల్ the college fee ఉంటుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ సమ్మర్ హాలిడేస్ తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ పడుతుంది, అప్పుడు అప్లై చేసుకోవచ్చు.
ఆల్రెడీ మన ఆర్మీ ఫ్యామిలీస్లో చాలామంది వైఫ్స్ నాకు ఒక ఇద్దరు ముగ్గురు అనమాట కామెంట్ చేశారు ఆల్రెడీ, నేను LLB second year third year చదువుతున్నాను అని చెప్పేసి. అంటే ఇంట్లో ఖాళీగా ఉన్నా మీకు చదివే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చదువుకోవచ్చు. ఇది నేను డిగ్రీ చదివే టైంలోనే అనుకున్నాను, బట్ అప్పుడు కుదరలేదు. ఎనీహౌ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో అది. అండ్ మీకున్న డౌట్స్ ఇంకేమన్నా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్స్లో పెట్టండి. అండ్ తర్వాత ఇంకా కమింగ్ డేస్లో నేను డెఫినెట్గా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. అనిపిస్తే వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.